ఇక్కడ ప్రతి గాలి తీపి స్మృతులతో నిండి ఉంటుంది. ఇదే మన ఊరు. ప్రకృతి ఒడిలో పెరిగిన పచ్చదనం, మాటల్లో ప్రేమ, మనస్సులో నమ్మకం. ఇలాంటి ఊరి జీవితం చూస్తుంటే అనిపిస్తుంది అడుగు వేయండి మన పల్లె వైపు అని. హలో అందరికీ, welcome back to Filmeezone Guntur. మనం పల్లెటూరి అందాల్ని ఎక్స్ప్లోర్ చేసే సిరీస్ లో ఇది థర్డ్ వీడియో. ఈ రోజు మనం దండమూడి అందాల్ని చూసేద్దాం. ఇది ఎక్కడో కాదండి, మన గుంటూరు జిల్లాలో పొన్నూరు మండలంలో ఉంటుంది. ఇది గుంటూరు జిల్లాలోని దండమూడి గ్రామం. ప్రకృతి సౌందర్యంతో నిండిన పల్లె ప్రాంతం. ఇక్కడి పచ్చని పొలాలు, వెచ్చని చిరునవ్వు గల ప్రజలు, ప్రశాంతమైన వాతావరణం చూస్తే మనసు హాయిగా మారుతుంది. చూడండి, ఈ అందమైన సరస్సులో తేలియాడుతున్న బాతుల అందాలు, వాటి తెల్లటి పక్షి రెక్కలు నీటిపై మెరిసిపోతున్నాయి. అల్లరి చేష్టలతో మనస్సుని హత్తుకునే దృశ్యం కదా. ప్రకృతి అందాలు మీకు కూడా ఇష్టమా? అయితే ఇలా మనం కలిసి ఈ అందమైన ప్రయాణాన్ని కొనసాగించేద్దాం. మరి సాయంత్రం సూర్యాస్తమయంతో గ్రామం నెమ్మదిగా మైమర్చినట్లుగా ఉంటుంది. అప్పుడు పెద్దలందరూ ఓ అరుగు, ఓ పాకో, ఓ షెడ్డో ఏదొకటి చూసుకొని అందరూ కలిసి కూర్చొని పాతాల గాథలన్నీ చెప్పుకుంటారు. ఒక్కో మాట ఒక్కో అనుభవం. హాయిగా నవ్వుకుంటూ పొద్దు కాంతిలో తలుక్కున మెరిసే వారి మొహాలు, ఈ మాటల కమ్మదనం, ఈ నెమ్మదితనం. అయినా ఇప్పుడు ఇవన్నీ అరుదైన విలువల్లేంటి? ఇవేమిటి మట్టిలో నిర్మించిన ఇల్లు అని అనుకుంటున్నారా? కాదండి, ఇవి మట్టిలో కాదు, జ్ఞాపకాలతో నిర్మించబడినవి. తలుపు తెరిచామంటే అమ్మ వాసన, ముంగిట అడుగు పెట్టగానే తాతయ్య నవ్వు గుర్తొస్తుంది. చెప్పులు బయట, ప్రేమలు అర్థాలు లోపల. ఇలాంటి ఊరిల్లు చూస్తే మనసే పల్లకిలా ఎగిరిపోతుంది కదా. ఈ రోడ్డుకి రెండు వైపులా తాటి చెట్ల పరుపు, చల్లని గాలి, పచ్చని ప్రకృతి, ఇదే కదా పల్లె వాతావరణం అంటే. నడుమ పొలాల్లో శబ్దం చేయని కార్మికులు, అవే అండి తేనెటీగలు. పూల చుట్టూ తిరుగుతూ పంటలకు ప్రాణం పోస్తున్నాయి. ఇది మామూలు లిఫ్ట్ కాదు, ఇదే జీవనాధారం. ఇక్కడ నిలిచే నీరు తర్వాత పొలాలకు ప్రాణం అవుతుంది. పోషకమైన మట్టికి తడి నింపే శక్తి ఇది. అందరికీ కనపడదు కానీ అన్ని రోజులు పనిచేస్తుంది. భూమి లోతుల్లో నుంచి నీటిని ఎత్తే ఈ బోరు పంటకు ప్రాణం పోస్తుంది, రైతుకు ఆశ్రా చూపిస్తోంది. ఈ వేప చెట్టు కింద ఉండే వారి కులదైవ విగ్రహాలు, వారి సాంప్రదాయాలు చూస్తుంటే ఎంత ముచ్చటేస్తోందో అసలు. ఈ బొడ్రాయి చూసారా? ఇది చూస్తుంటే నాకు ఒక జ్ఞాపకం గుర్తొస్తోంది. ఇది నిర్మించాక చేసే జాతరకి ఎక్కడో ఉన్న వలస పక్షులన్నీ వారి సొంత ప్రదేశానికి వచ్చినట్లు ఎక్కడెక్కడో ఉన్న సిటీలో ఉన్న వాళ్ళంతా జాతరకి వారి వారి ఊరు రావాల్సిందే. ఆ పచ్చని పొలాలు, చల్లటి గాలి, ఇంకేం కావాలండి జీవితానికి. ఎంత ప్రశాంతంగా ఉంది చూస్తుంటే. వేప చెట్టుకు పసుపు పూసి వాటి కింద విగ్రహాలు పెట్టి పూజించడం, ఇదే కదా పల్లెటూరి సాంప్రదాయం అంటే. పల్లెటూరి పొలాలంటే పచ్చని తివాచీ పరిచినట్లుగా ఉంటాయి. ఉదయాన్నే లేలేత సూర్యకిరణాలు ఆ పచ్చదనంపై పడి మెరిసిపోతుంటే ఆ దృశ్యం కనులకింపైన అనుభూతిని ఇస్తుంది. రైతుల కష్టం, చెమట చిందించడం, పంటలు పండించడం, ఇవన్నీ చూస్తుంటే పల్లెటూరి జీవితం ఎంత గొప్పదో అర్థమవుతుంది. ఇది కేవలం గ్రామం కాదు, ఒక జీవన శైలి. ఒక్కసారి వచ్చిన వాడు మళ్ళీ రావాలనుకునేలా ఉంటుంది ఈ దండమూడి. ఇంకా ఇలాంటి పల్లెటూరి అందాల కోసం వెంటనే ఫాలో అయిపోండి. అదే అండి మన ఫిల్మీ జోన్ గుంటూరుని, పల్లెటూరి అందాల్ని, విజువల్స్ ని కలిసి ఎంజాయ్ చేద్దాం. మరి ఉంటాను.